సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేస్తూ జిల్లా సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట చేపట్టిన నిరవధిక సమ్మె బుధవారం నాటికి రెండవ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా పలు రాజకీయ పార్టీల నాయకులు, ప్రజా సంఘాలు సమగ్ర శిక్ష ఉద్యోగులు చేపట్టిన నిరవధిక సమ్మెకు మద్దతు ప్రకటించి సంఘీభావం తెలియజేశారు. అనంతరం ఆ సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మొలుగూరి కృష్ణ మరియు బొమ్మగాని రాజు మాట్లాడారు.
సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేస్తూ జిల్లా సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట చేపట్టిన నిరవధిక సమ్మె బుధవారం నాటికి రెండవ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా పలు రాజకీయ పార్టీల నాయకులు, ప్రజా సంఘాలు, సమగ్ర శిక్ష ఉద్యోగులు చేపట్టిన నిరవధిక సమ్మెకు మద్దతు ప్రకటించి సంఘీభావం తెలియజేశారు. అనంతరం ఆ సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మొలుగూరి కృష్ణ మరియు బొమ్మగాని రాజు మాట్లాడుతూ విద్యాశాఖలోనే సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఉద్యోగులుగా రాష్ట్ర వ్యాప్తంగా పంతొమ్మిది వేల మూడు వందల మంది జిల్లాలలో దాదాపుగా పదకొండు వందల మంది వివిధ విభాగాలుగా పనిచేస్తున్నారని, గత ఇరవై సంవత్సరాలుగా విద్యాశాఖ అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నామన్నారు. సరైన వేతనాలు అందక ఇబ్బంది పడుతున్నారని తెలిపారు. సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేసి పే స్కేల్ను అమలు చేయాలని, అదేవిధంగా ప్రతి ఉద్యోగికి జీవిత బీమా పది లక్షలు, ఆరోగ్య బీమా పది లక్షల సౌకర్యం కల్పించాలన్నారు. సమగ్ర శిక్ష ఉద్యోగులలో అరవై ఒక్క సంవత్సరాల నుండి పదవి విరమణ చేసిన వారికి బెనిఫిట్స్ కింద ఇరవై ఐదు లక్షలు ఇవ్వాలని, ప్రభుత్వం విద్యాశాఖ నియామకాలలో వెయిటేజ్ కల్పించి సమగ్ర శిక్ష ఉద్యోగులందరికీ రీ ఎంగేజ్ విధానాన్ని ఎత్తివేయాలన్నారు. భారతదేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రతినిధులు, రాష్ట్ర అసోసియేట్ ప్రెసిడెంట్ క్రాంతికుమార్, రాష్ట్ర కార్యదర్శి కంచర్ల మహేందర్, గౌరవ సలహాదారులు డి నీలాంబరి, సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ కొండ చంద్రశేఖర్, మహిళా అధ్యక్షురాలు గుమ్మల మంజులారెడ్డి, మహిళా కార్యదర్శి Savitri, associate president V Savitri, కోశాధికారి పుష్పలత సాయిల్, ఉపాధ్యక్షులు వెంకట్, జి వెంకటేశ్వర్లు, ప్రచార కార్యదర్శి చందపాక నాగరాజు, లలిత కొండయ్య, యాదయ్య, యాట వెంకట్, దార వెంకన్న, శ్రీనివాస్, ఎర్రమల్ల నాగయ్య, వి రమేష్, వసంత, సుజాత, నిరంజన్, వెంకటకృష్ణ, నాగయ్య తదితరులు పాల్గొన్నారు.
అయినప్పుడు వాళ్ళ బాధలు చూస్తే అప్పుడప్పుడు ఒక పాఠం ఒక పుస్తకం తెచ్చుకు చదువుతున్నారు ఒకరు. ఏం పుస్తకం మేడం అంటే మేము దూరంగా దాచిపెడతాం. ఏం పుస్తకం మేడం అంటే అది మేము దాని పుస్తకం చూస్తాం, పుస్తకం వేయదని. అదేదో జీకే Group two, group one, D S C ఎందుకు మేడం అంటే, సార్ మాకు ఆశలు చచ్చినాయి సార్, ఇక మాకు ఇళ్ళ రానట్టుంది, ఇక వేరే కోర్సు ప్రిపేర్ అయిపోతామేమో అన్న ఆలోచన. నిజంగా వాళ్ళ బాధలు చూస్తే ఒక జాబ్ వచ్చిన పేరే కానీ ఎక్కడ కూడా మనశ్శాంతి లేదు.
అధ్యక్షులు డివిఎస్ ఫణికుమార్ మాట్లాడుతూ, ఒకటే ఒక ఈరోజు ఈ సర్వశిక్ష రిలే నిరాహార దీక్షల శిబిరానికి రావడం పూర్తి సంఘీభావాన్ని తెలియజేయడం జరిగింది. వాళ్లకు మేము ఒకటే ఒకటి సంఘపక్షాన ఈరోజు వరకు ఇక్కడ చేస్తున్నటువంటి ఎంఐఎస్లు, సిఆర్పిలు, ఎల్డిఏలు, పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్లు, డెఫెండమ్ టీచర్లు, స్కావెంజర్లు, మెసెంజర్లు, ముఖ్యంగా కస్తూరిబా టీచర్లు అందరికీ పిఆర్టీ సంఘం పూర్తి స్థాయిలో సంఘీభావం తెలియజేసుకుంటూ, సంఘం ఇంతవరకు వాళ్ళకు చేసేంత సేవ చేసింది. ఒకటే ఒక డిమాండు వాళ్ళని కోరుకోవాలని, మినిమం టైం స్కేల్ అనేది సాధించేంత వరకు వాళ్ళ వెనకంబట్టి మేము వెంట నడుస్తామని, ఆ తర్వాత కూడా మినిమం టైం స్కేల్ ఇప్పించే రీతిలో పిఆర్టీ సంఘం వాళ్ళ కోసం మా ఎజెండా మేము రాసుకున్నాం. పిఆర్టీ సంఘం మేనిఫెస్టోలోనే ఉంది.
ఉపాధ్యాయ నేత తన భవిష్యత్తు కోరే టీచర్ ఆమె. నిజంగా కేజీబీలు చూస్తే మాకు, ఎందుకంటే మా ఫణి, మా జిల్లా అధ్యక్షుడు ఫణికుమార్, మా జాన్ రెడ్డి, మా వెంకట వీళ్ళందరూ ఉన్నారు, మా భాస్కర్, ఇట్లా వీళ్ళందరం ఎప్పుడు కేజీబీలో పోతాం. ఎందుకంటే మాకు కూడా స్వార్థం.
ఇవాళ సమగ్ర శిక్ష ఉద్యోగులందరూ కూడా రోడ్డు మీద పడితే నిజంగా మాకు బాధ అవుతుంది. ఇరవై నాలుగు గంటలు మా ఉపాధ్యాయులతో కలిసి జీవించే వాళ్ళు ఇవాళ గత కొన్ని రోజులుగా రోడ్ల మీద పడ్డారు. ఇవాళ ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒకటే మా పిఆర్టీ సంఘ పక్షాన విన్నపం చేస్తున్నాం. మీరు స్వయంగా ముఖ్యమంత్రి కాకముందు వాళ్ళకు రెగ్యులర్ చేస్తామన్న హామీ ఇచ్చినారు. ఆ హామీ మేరకు వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. వాళ్ళ ఏకైక డిమాండ్ ఒకటే సార్, టైం స్కేల్ వర్తించండి. ఆ టైం స్కేల్ కనుక వర్తిస్తే నిజంగా వారు మీకు రుణపడి ఉంటారు. ఇవాళ జీవితంలో వాళ్ళు ఎవ్వరిని కూడా గుర్తొస్తలేరు. ఎన్నో సంబంధాలు పద్దెనిమిది ఏళ్ళ కింద ఎంత జీతం ఉందో గత సంవత్సరంలో పిఆర్టీ సంఘం పుణ్యాన ఒక ముప్పై శాతం పిఆర్సీ పెంచి అన్ని డిపార్ట్మెంట్లకు వర్తించినాం. కానీ ఆ ముప్పై పర్సెంట్ దేనికి సరిపోతలేదు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద ఉన్న ప్రేమ అభిమానంతో ఇవాళ మీరు టైం స్కేల్ వర్తించి వాళ్ళందరినీ కూడా విద్యా వ్యవస్థలో విలీనం చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
సంవత్సరాల నుంచి ఎంఆర్సి బిల్డింగ్లో అతి తక్కువ జీతం అతి తక్కువ జీతం మా దాంట్లో రిటైర్మెంట్ కూడా అయిన వాళ్ళు ఉన్నారు.
ఎట్లా సార్ అన్నారు.
ప్రాణాలు పోవడానికి సిద్ధమే ఉన్నది. బతకడం కూడా వేస్టు. పదకొండు వేల యాభై రూపాయల జీతం ఎట్లా బతకాలి సార్, మీరే చెప్పండి దయచేసి.
అందరితో అయిందా telangana?
ఎంఆర్సి మేము లేనిది తాళం తీయరు.
అయింది. అట్లని మిమ్మల్ని అనలేను.
దీనికి మేము సభాముఖంగా తెలియజేసుకుంటూ మేము ఈ బతకడానికి చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. దీని గురించి మరి ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం సార్. Thank you.
అని చెప్పేసి మాతో చెప్పడం జరిగింది. కానీ ఈ ఈ గత ప్రభుత్వం అయితే అట్లా అయింది, ఈ ప్రభుత్వంలో అయినా మాకు ఖచ్చితంగా న్యాయం జరుగుద్ది, తర్వాత మేము రెగ్యులర్గా మా పోస్టులు వస్తాయని మేము ఎంతో ఆశించి వీరికి మేము ముందుండి నడిపించాం. అయినా కానీ మమ్మల్ని దృష్టిలో పెట్టుకోకుండా సంవత్సరం నుండి కూడా మమ్మల్ని పట్టించకుండా కనీసం కనీసం మా గురించి అసెంబ్లీలో కానీ లేకుంటే ఏదైనా ప్రస్తావన వచ్చినప్పుడు ఇదే ఉన్నప్పుడు అదే మన ఉద్యోగులు అయితే టీచర్స్లు అయితే వారికి డిఎల్ కానీ ప్రతి ఒక్కటి కూడా తొందరగా స్పందిస్తారు. కానీ మిత్రులారా, ఈ సంఘాలు కూడా మాకు మా దగ్గరకు వచ్చి మాట్లాడే సంఘాలు కూడా ఒక్కళ్ళు కూడా మాకు ఎవరు కూడా మాకు చేతినివ్వటే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇప్పుడు మేము చూస్తున్నాం మా కుటుంబాలు దాదాపు ఒక్కొక్కరు ఇరవై సంవత్సరాలు దీని మీద ఆధారపడి కుటుంబాలు బతుకుతున్నాం. మా పిల్లలు చదువుకోవాలన్నా చాలా ఇలా ఉన్న పరిస్థితిలో చాలా ఇబ్బందిగా ఉంది ఆర్థిక విధానం. ఎందుకు మేము ఏమి మా గొంతెమ్మ కోరికలేం కోరట్లే, మాకున్న దాంట్లో రెగ్యులర్ చేయమంటున్నాం. అందరూ కూడా ఇప్పుడు ఉన్న అందరికీ వయసు మీద పడింది, యాభై సంవత్సరాలు పైబడి.
పనిచేస్తున్నామండి. ఏం లేదు, గత ప్రభుత్వం కే అదే రేవంత్ రెడ్డి గారు మాకు ఇచ్చిన హామీ ఏంటంటే మా ప్రభుత్వం రాగానే వంద రోజులలో మీకు హామీ నెరవేరుస్తామన్నారు. కానీ సంవత్సరం కావస్తుంది సార్, మా డిమాండ్ నెరవేర్చలేదు. కనీసం ఇప్పుడైనా నెరవేర్చాలి. ఈ నెరవేర్చేదాకా ఈ సమ్మె ఇట్లనే కొనసాగిస్తామని చెప్తున్నాం సార్.
ఉద్యోగులమే మేము దాదాపుగా పంతొమ్మిది వేల చిల్లర పంతొమ్మిది వేల మంది ఎక్కువ ఉన్నాము సార్. ఇక్కడ మేము కోరుకునేది ఒకటే ఒకటి సార్, ప్రభుత్వాన్ని మమ్మల్ని విద్యాశాఖలో విలీనం చేస్తూ రెగ్యులరైజ్ చేయాలని అనుకుంటున్నాము. అందరం ఒక్కొక్క వింగులలో ఉన్నాము. ఎంఆర్సి మండల్ లెవెల్లో ఎంఐఎస్ కోఆర్డినేటర్లు, సిఆర్పీలు, మెసెంజర్స్, సీసీఓలు, అదే పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్లు, నెక్స్ట్ అది స్కూల్ లెవెల్లో పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్లు.
వర్ధిల్లాలి సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత.
సార్, మేము సమగ్ర శిక్ష అభియాన్లో మేము ఇరవై సంవత్సరాల నుండి వర్క్ చేస్తున్నాం సార్. మా మేము చేసే జాబుకి మాకు ఇచ్చే శాలరీకి ఎలాంటి సంబంధం లేకుండా ఉంది సార్. కనీస సౌకర్యాలని కన్ కనీస సౌకర్యాలని మీరు దృష్టిలో పెట్టుకొని మాకు సమాన పనికి సమాన వేతనం ఇస్తూ విద్యాశాఖలో విలీనం చేయాలని మరొకసారి తెలియజేస్తున్నాం సార్. రేవంత్ రెడ్డి సార్ మీద మేము అలిగి అలిగినాం. ఇప్పుడు విద్యాశాఖ కాడికి అలిగి ఉంది. ఇప్పుడు తక్షణమే మా మా మీద దయ ఉంచి మాకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని మరోసారి ఆయన విజ్ఞప్తి చేసుకుంటున్నాం.
ఎస్ఎస్ఏ ఉద్యోగులు గత ఆరో తారీఖు నుంచి పదో తారీఖు నుంచి జిల్లా స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది.
సర్వశిక్ష అభియాన్ ఉద్యోగస్తుల ఐక్యత,
గత సంవత్సరం రేవంత్ రెడ్డి గారు మేము ఇదే దీక్షా శిబిరానికి విచ్చేసి సమగ్ర శిక్ష ఉద్యోగులను ఛాయ్ తాగినంత సేపట్లో మీ సమస్యలు పరిష్కరించి మిమ్మల్ని ఇంటికి పంపించడం జరుగుతుందని చెప్పారు.
సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత. నిజంగా ఇందులో పిడికిలి బిర్రగా పట్టుకున్నది ఎంతమంది చెప్పండి? ఇప్పుడు మైకులు అన్న కాబట్టి పట్టుకుర్రు.
ఈ ఒక సంవత్సరం కంప్లీట్ అవుతున్నా కూడా మాకు ఇంతవరకు ఎలాంటి న్యాయం జరగలేదండి.
మన ఉద్యమము అక్కడ నీళ్ళు గారుస్తున్నారు.
స్థా- పాఠశాల స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో సుమారుగా ఇరవై వేల మంది రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్నాం మేము.
ఇవాళ ఇంటెలిజెన్స్ వాళ్ళు వచ్చి చూస్తున్నారు, ఎంతమందికి ఇట్లా అంటారు, ఎంతమందికి ఇట్లా అంటారు, ఎంతమంది బిర్రుగా అంటారు, ఎంతమంది ఉప్పొంగితే నరాలు ఉప్పొంగుతున్నాయి, అది గమనిస్తున్నారు.
ఈ గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి పనిచేస్తున్నామండి. పాఠశాల స్థాయిలో పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్స్గా కూడా పనిచేస్తున్నాము.
లెక్క పెడుతున్నారు. వెయ్యి పదకొండు మంది, పదకొండు వందల పదకొండు మంది నల్లగొండ జిల్లా.
రెగ్యులర్ ఉపాధ్యాయులతో పాటుగా సబ్జెక్ట్ చెప్తున్నాము. అన్ని వి- అన్ని విధాలుగా మేము చాలా ఆ, కష్టపడుతున్నాం సార్.
ఎందుకంటే నల్లగొండ జిల్లా ఉద్యమాల గడ్డ, మీ అందరికీ తెలుసు.
అయినా వెట్టి చాకరీ వ్యవస్థే కానీ మనం ఇంతవరకు న్యాయం జరగలేదు.
పిఆర్టీ సంఘం
ముఖ్యంగా మా ప్రధానమైన డిమాండ్ ఏంటంటే ఎస్ఎస్ఏ ఉద్యోగులందరినీ వెంటనే రెగ్యులరైజ్ చేయాలని మా ప్రధానమైన డిమాండ్.
ధర్నా చేసే పిఆర్సీ మీద థర్టీ పర్సెంట్ రావడానికి నల్లగొండ జిల్లానే ఆద్యం పోసింది.
ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు.